హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ మాసం వచ్చేస్తుంది. అందరూ పూజ సామాగ్రి క్లీనింగ్ కోసం టిప్స్ కోసం వెయిట్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ టిప్ మీకోసం కేవలం పది టెన్ రూపీస్ తోటేనండి. మీరు చాలా ఈజీగా మీ చేతులకి పెద్దగా పని చెప్పక్కర్లేదు, మీ సుకుమారమైన చేతుల్ని అలాగే ఉంచుకోవచ్చు. జస్ట్ స్క్రబ్తో ఇలా లైట్గా చేస్తే సరిపోతుందండి. కేవలం జస్ట్ టెన్ రూపీస్ తోటే ఈ ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలైతే నేనైతే మీకు చెప్పేస్తున్నాను. చూసారా వీడియోలో జస్ట్ ఆ స్పూన్తో వాటర్ డిప్ చేస్తుంటేనే ఎంత కలర్ వచ్చేస్తుందో. సర్లే అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. నా ఛానల్ని ఫస్ట్గా చూస్తే లైక్ చేయండి. చూడండి చివరికి ఇలా అయితే రెడీ అయ్యింది. జస్ట్ నేనేం పెద్ద ఎక్కువగా స్క్రబ్గా చేయలేదండి. జస్ట్ టెన్ రూపీస్ నిమ్మప్పు తీసుకోండి, ఒక ప్యాకెట్ కిరాణా స్టోర్స్లో దొరుకుతుందండి. నిమ్మప్పు అంటే ఇస్తారు. దాన్ని బౌల్లోకి వేసుకోండి. అది వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. అది వేసుకున్న తర్వాత హాట్ వాటర్ బాయిల్ చేసి పెట్టుకుని హాట్ వాటర్ అయితే కొద్దిగా వేసుకుని హాట్ వాటర్ వేసుకోండి. అంటే మీకు తెలియాలని కొంచెం స్లోగా అయితే చెప్తున్నా, వీడియో అయితే తీస్తున్నానండి. హాట్ వాటర్ వేసుకుని ఒక స్పూను మీ ఇంట్లో ఉంటుంది కదండి విమ్ జెల్ లిక్విడ్, అది అయితే వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసేసుకున్నాక ఒక స్పూన్ విమ్ జెల్ లిక్విడ్ వేసుకుని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత చూడండి, నేను స్పూన్తో పోస్తేనే ఎలా వచ్చేస్తుందో, కిలమంతా కిందకి దిగిపోతుంది. మీరు చూసారా, కింద షింక్లో కనిపిస్తుంది బ్లాక్గా. కాకపోతే ఒకటండి, ఇది స్పూన్తో వేసి వెంటనే పక్కన పెట్టేయకండి, మళ్ళీ కిలం కిందే ఉంటున్నాయి. నేనైతే మా వాటర్కి అంతేనండి, ఎంత తోమినా అలాగే వచ్చేస్తున్నాయి. నేనేమి పెద్దగా క్లీనింగ్ చేయట్లేదు అనుకోకండి. ఒక చెంబు తప్ప వన్ ఇయర్ అయిపోయింది. ఇత్తడి వస్తువులు ఏమన్నా సరే కదండి, వాడకపోతే తోమి పెట్టేస్తే కబోర్డ్లో పెట్టినా అలా వచ్చేస్తాయి కదా. నేను ఎప్పుడు డైలీ డైలీ కాదు వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటానండి. నేను మంగళవారం చేస్తాను పూజ. మీకు చూపించాలని ఇంకొంచెం డర్టీగా అయితే ఉన్నాయి, ఏమనుకోకండి. నేనేం క్లీన్ చేయనని మరి నాకు కామెంట్లు చేయకండి. చూడండి ఎంత ఇలా జస్ట్ ఇలా డిప్ చేసుకుంటేనే సరిపోతుందండి. ఎంత మురుకున్నా ఇట్టే క్షణాల్లో మాయమైపోతుందండి. ఆ సబీనా పౌడర్లు అవి ఇవి ట్రై చేసి వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టక్కర్లేదు, వందల రూపాయలు ఖర్చు పెట్టక్కర్లేదు. సారీ, వేలు అన్నాను, వందల రూపాయలు ఖర్చు పెట్టేసి అది ఈ బ్రాండ్లు ఆ బ్రాండ్లు తేవక్కర్లేదు. జస్ట్ నిమ్మ ఉప్పు ఉంటే ప్యాకెట్ తెచ్చుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ మీ ఇంట్లోనే ఉంటాయి. ఇది ఒకటే నేను గట్టిగా తోమానండి, ఎందుకంటే యూజ్ చేయట్లేదు కదా, అందుకని కొంచెం గట్టిగా అయితే తోమానండి. ఫైనల్గా నా అవుట్పుట్ నచ్చిందా మీకు? చూసారా? అలాగే ఈ లిక్విడ్లో నేను హాట్ వాటర్ వేసాను కదండి, ఆ హాట్ వాటర్ బదులు మీరు వెనిగర్ వేసుకుంటే మీరైతే బాటిల్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు, లాంగ్ రన్ అయితే ఉంటుందండి. వెనిగర్ వేసుకోండి హాట్ వాటర్ బదులు. అప్పటికప్పుడు తోమేసుకోవాలనుకుంటే హాట్ వాటర్ అయితే వేసుకోండి. నా టిప్ కనుక మీకు నచ్చిందా అయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకపోతే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. కొత్త క్రియేటర్స్ని ఎంకరేజ్ చేయండి, అప్పుడే మేము అంటే అందరికీ తెలుస్తుంది కదా, ఏమంటారు? ఫైనల్గా అయితే నా అవుట్పుట్ అయితే రెడీ అయిపోతుందండి. ఒక కొన్ని క్షణాల్లో అయితే మీరు కూడా చూసేద్దరు కానీ నేను ఎంత నీట్గా వచ్చిందో. నేను మీ చేతులు పెద్దగా పని చెప్పక్కర్లేదండి. ఇదిగోనండి చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ అండి. చూసారా ఎంత తలతల మెలిసిపోతున్నాయి. కొత్తగా కొన్న ఐటమ్స్ అయితే ఉన్నాయండి. రాగి అయితే బాగా అయితే చూపిస్తుందండి. బాయ్.